Hi friends, welcome back to Katta A Y S K videos. నిన్నైతే మనం గాజు షాపింగ్ చేసాం కదా, అది హోల్సేల్ షాపు. దాంట్లో బండిల్ బండిలుగా ఇస్తారనమాట. మనకు డజను రెండు డజన్లు కావాలంటే ఇవ్వరు. అట్లా వెళ్ళేసేసి నేనైతే ఇదిగోండి ఈ ప్యాక్ ఇవైతే కొనుక్కొచ్చాను, తీసుకొచ్చాను అనమాట. చూద్దాం, నిన్న క్లియర్గా నేను చూపించలేదు కదా నేను ఏం కొన్నాను అనేది, వేసుకొని కూడా చూపిస్తాను. మనం ఇట్లా ఒకేసారి కొనుక్కుంటే ఫ్రెండ్స్ చాలా కాస్ట్ మిగిలిద్ది ఫ్రెండ్స్, సేవ్ అయ్యిద్ది కూడాను. ఇవి వచ్చేసి మనకి స్టోన్ స్టోన్ బ్యాంగిల్స్ అంటారు. మనకి బయట ఇవి కొనాలంటే కనీసం రెండు వందల యాభై పైనే కానీ తక్కువైతే మనకి ఇవ్వరు. కానీ మనకి చూడండి ఎన్ని సెట్లు, మొత్తం ఆరు సెట్లు వచ్చినాయి. ఆరు సెట్లు కూడాను ఒక్కొక్క దాంట్లో రెండు డజన్ గాజులు ఉన్నాయి. రెండు డజన్ల గాజులు కూడా మనకి వేరు వేరు కలర్స్ వచ్చినాయి. చూడండి ఎంత బాగున్నాయో గాజులు, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇట్లాగ మనం తీసుకుంటే మనకి ఈ మొత్తం మనకు వచ్చేసి రెండు వందల అరవై రూపాయలు పడింది. అంటే ఎన్ని, ఆరు సెట్లు రెండు డజన్లు చొప్పున ఒక్కొక్కటి రెండు డజన్లు ఉంటుంది. చూడండి మనకి ఆరు రెండు పన్నెండు కదా, పన్నెండు డజన్లు మనకి రెండు వందల అరవై రూపాయలు. మనం ఫంక్షన్స్కి కానీ ఎక్కడికైనా కానీ చక్కగా శారీస్ మీదకి వేసుకొని వెళ్ళచ్చు. ఇలాగే డిఫరెంట్ ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ఇంకా తీసుకోవచ్చు మనం. ట్యాప్ కోట్ ట్యాప్ కోట్ తీసుకొని చక్కగా ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇట్లాగే నీట్గా ఈ బాక్సుల్లోనే సేవ్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి రెగ్యులర్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి పూల గాజులు అంటారో చెక్కుళ్ళు అంటారో మరి. ఇట్లాగా ఒక్కొక్క కలర్ వచ్చేసి రెండు డజన్లు ఉంటాయి అన్నమాట. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, ఇదిగోండి చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి మూడు వందల రూపాయలు పడింది. ఇవన్నీ వచ్చేసి మనకి మూడు వందలు. ఈ బాక్స్ వచ్చేసి మూడు వందలు. రేట్ కావాలంటే తగ్గిస్తారు కూడాను, పర్వాలేదు. ఎన్ని వచ్చినాయి మనకి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు ఆరేళ్ళు పన్నెండు పన్నెండు డజన్ల గాజులు వచ్చేసి మనకి మూడు వందల రూపాయలు. ఇవి బయట డజన్ వచ్చేసేసి కనీసము ఇరవై రూపాయలన్నా ఉంటుంది కదా. ఇరవై పన్నెండులు ఎంత, ఇరవై పదులు రెండు వందల రూపాయలు. పర్వాలేదు, ఇది బాగానే వచ్చినట్టుంది. ఇరవై ఇరవై రూపాయలు ఉంటుందా అంటే మనకి తక్కువ పడిందా ఎక్కువ పడిందా అంటారా? మీరే కాలిక్యులేట్ చేసి చెప్పండి నాకు. అసలు ఇది నేను రీజనబుల్గా కొన్నానా, కాస్ట్ ఎక్కువ పెట్టి కొన్నానా అనేది కూడా మీరు చెప్పండి నాకు. నేనైతే ఈ రెండు సెట్లకు కలిపి నాలుగు వందలు మాత్రమే ఇచ్చాను. కాస్ట్ తగ్గించారు నాకు, తీసుకున్నాను. ఆ షాప్ పేరు అన్నీ కూడా మీకు పెట్టాను కదా. మీకు హోల్సేల్గా మ్యారేజెస్కి కానీ, లేకపోతే శ్రీమంతాలకు కానీ, ఏదైనా ఫంక్షన్స్కి కానీ, దేనికైనా లక్ష్మీదేవి వ్రతానికి కానీ, రేపు శ్రావణ మాసం వస్తుంది, శ్రావణ మాసానికి గాజులు పంచడానికి కానీ ఏవైనా కావాలంటే ఇట్లా వెళ్ళేసేసి మీరు ఆ షాప్కి వెళ్ళి విజిట్ చేయండి. ఆ షాప్ ఏమీ మనకేం పిలవలేదు, మనల్ని ఏం చేయలేదు, కానీ ఊరికే మీకు ఉపయోగపడిద్దని కేవలం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. నాకైతే బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. మీకు ఎలా ఉన్నాయి ఈ గాజులు, మీకు నచ్చినాయా అనేది నాకు కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. ఇన్నాళ్ళ నుంచి నేను వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఇప్పటి నుంచి మీకు రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. Katta A Y S K channel అందరు తప్పనిసరిగా చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను పెట్టడానికి ట్రై చేస్తాను, మీరు మాత్రం మిస్ అవ్వద్దు. అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ పెట్టండి. మీకు తోచిన కామెంట్స్, ఈ గాజులు ఎక్కడ దొరుకుతాయి, ఏంటి డజన్ ఎంత పడింది, హోల్సేల్ షాప్ ఎక్కడ, ఏంటి మొత్తం మీరు మీ డీటెయిల్స్ కావాలన్నా కానీ నేను చెప్తాను, ఏం పర్వాలేదు. Okay, bye friends.